అది అవసరమైన మేరకు సరైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందుకు తీసుకెళ్తాం కలుస్తాం అందుకే దశాబ్దం పాటు ఆయన కలవకపోయినా నేను ఎప్పుడు కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉండాలని కోరుకునేవాడిని బరువు పెట్టకూడదు వాళ్ళకి కనీసం కూర్చోబెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేయండి ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను మీకు అవసరమైతే నేను ఎప్పుడుంటాను ఒక మాట చెప్పండి నాకు నేను అండగా ఉంటామని చెప్తాను నాకు అట్లా జనసైనికులు వీర మహిళలు బలంగా నిలబడిపోయారు నాకు ఏం ఆశించలేదు ఎవరు కూడా చిన్న పదవి ఆశించాల ఏం ఆశించాల వాళ్ళ కోరికల్లో మార్పుగా రావాలి మార్పు కోసం మేము నిలబడాలి అనే ఒక కట్టుదిట్టమైన ఆకాంక్ష తప్ప ఏ స్వార్థం లేదు అలాగే మన నాయకులు కూడా పోటీ చేయని నాయకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా నేను ఇరవై ఒక్క సభ్యులు మొన్న పిఠాపురం సభలో కూడా చెప్తా ఉన్నా చిన్నప్పుడు మా టీచర్ చెప్తా ఉన్నా బైబిల్లో ఇప్పుడు అని వెళ్ళే సిచ్యువేషన్కి వెళ్ళే టైంకి ఆవిడ ఏదో చదువుతూ ఉండారు బైబుల్ చదువుతూ ఉన్నాడు ఆవిడ మాట్లాడాను ఏదో ఒక రోజు వెళ్తే ఏదో చదువుతూ ఉంటే నన్ను నువ్వు ఇది ఎనరానికి మంచిది అని చెప్పారు ఎందుకు చెప్పారు తెలియదు కానీ నిజంగా పనిగొచ్చిందా తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపవాడు నీకు మంచిది అవుతారా నీకు ఆ మాట ఏంటి నేను అన్నాడు ఏ ఎప్పుడు అనుకునేవాడిని అంటే మనం ఎంత సాధించినా తగ్గి ఉండడం చాలా అవసరం అంటే ఏమీ లేని ఇస్తరాకి ఎగిరిపడతా ఉంటాం డిగ్రీగిరి పడుతుంది అన్ని ఉన్న సభ నిండుగా ఉంటాం అలాగే ఎన్ని స్థానాలు అని కంటే కూడా ఎంత బలంగా చేసామని దాని మీద అందరూ అన్నారు ఆ రోజున తాడేపల్లి గూడెం సభ మన బోల్శెట్టి గారు రోజు ఉన్నప్పుడు అందరూ కూడా తాడేపల్లి తాడేపల్లిగూడెం సభ చేద్దాం మనం ఇరవై నాలుగు స్థానాలకి పోటీ చేస్తామని చెప్పిన తర్వాత మొట్టమొదటి సభ కూటమికి ఎప్పుడు వచ్చే ఉద్ధృతి లేదు ఆ రోజున అందరూ చెప్తాం నాకే తేడాగా అనిపించలేదు కానీ బట్ అందరికీ ఒకటే అనిపించింది ఉధృతి లేదు హుషారు లేదు మీరు పాడు చేసిన నానా రకాలుగా మన మీ అందరికి అభిప్రాయాలు ఉన్నాయి ఆ రోజు నేను దాన్ని తప్పని చెప్పట్లా ఆ రోజు మనం ఊహించాము ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు మళ్ళీ తగ్గి ఇరవై ఒకటి అయిపోయింది ఇన్ని తగ్గి కూడా మనం దేనికోసం నిలబడ్డామంటే మనకు బలంగా నేను చెప్తున్నాను ఆ యావరేజ్ జనసేన ఓటింగ్ బలం లేని చోట అన్ని ఒక యావరేజ్ తీసుకుంటే సరాసరి తీసుకుంటే నూట డెబ్బై నియోజకవర్గాల మీద మనకు ఖచ్చితంగా ఒక ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది ఏడు శాతం నుంచి ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది కానీ మనం తక్కువ చేయటం వల్ల మనం పదే పదే మన అందరికీ మనం ఎందుకు తక్కువ చేసి ఎందుకు కూటమి రావాలని పదే పదే చెప్పడం వల్ల మన మీరు సభాపతి కూడా చెప్తా ఉన్నారు మీరు మీరు చూసారు అయిన పాత్రుడు గారు చెప్తా ఉంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇంత మెజారిటీలు రాలేదు అప్పుడు కూడా మాకు మూడు వేలు నాలుగు వేలు వచ్చినాయి కానీ రోజున చూస్తే ఒక్కొక్కరికి ముప్పై వేలు నలభై డెబ్బై తొంభై